BlueLife water purifier stainless steel storage ట్యాంక్తో. బ్లూలైఫ్ వాటర్ ప్యూరిఫైయర్లు వేరు చేయగలిగిన స్టెయిన్లెస్-స్టీల్ స్టోరేజ్ ట్యాంక్తో లభ్యం. ట్యాంక్ ను తీసి, శుభ్రం చేసి, స్వచ్ఛమైన నీటితో తిరిగి నింపవచ్చు. ఫిక్స్డ్ స్టోరేజ్ ప్యూరిఫైయర్లు కాలానుగుణంగా ట్యాంక్ను శుభ్రపరచడం కోసం అనువుగా ఉండవు. బ్లూలైఫ్ వాటర్ ప్యూరిఫైయర్లతో మీ తాగునీటిలోకి మైక్రోప్లాస్టిక్లు ప్రవేశించవు, ఎందుకంటే storage tank three zero four grade stainless స్టీల్తో తయారు చేయబడింది. వంటగదిలో గోడకు అమర్చేందుకు అనువైన డిజైన్, అల్యూమినియం ఎన్క్లోజర్, నిర్వహణ సులభం, అధునాతనమైన ప్యూరిఫైయర్ డిజైన్, అతి తక్కువ సర్వీస్ ఖర్చు, మీ ఇంటీరియర్స్కి తగిన రంగులలో లభ్యం. మెయింటెనెన్స్ ఫ్రెండ్లీ. బ్లూలైఫ్ అత్యంత ఉన్నతమైన ఫిల్టర్ మీడియాను ఉపయోగిస్తుంది. శుద్ధీకరణ యొక్క ముఖ్యమైన దశల ద్వారా వడపోత ప్రక్రియను కలిగి ఉంది. గరిష్ట స్థాయి శుద్ధీకరణ కోసం digital R O technology purification. Digital R O technology యొక్క ప్రయోజనం ఏమిటంటే స్వచ్ఛమైన తాగునీటిని అందించడం, ఫిల్టర్ మీడియా యొక్క గరిష్ట స్థాయి వినియోగం, ప్యూరిఫైయర్ యొక్క జీవితాన్ని పెంచడం, నిర్వహణ ఖర్చును తగ్గించడం. Power on, purification on, tank full, inlet water లేకపోవడం మరియు ఫిల్టర్ మార్పు అలారం కోసం యూజర్ ఫ్రెండ్లీ సూచికలతో పాటుగా uv ఫెయిల్ అలారం కూడా కలిగి ఉంది. తొమ్మిది వేల లీటర్ల శుద్ధి చేసిన నీటి వినియోగం తరువాత ఫిల్టర్ మార్పు సూచిక మిమ్మల్ని ఫిల్టర్ మార్పు కోసం అప్రమత్తం చేస్తుంది. బ్లూలైఫ్ ప్యూరిఫైయర్ యొక్క విడిభాగాలు సరసమైన ధరలో అందుబాటులో ఉంటాయి. ఇన్స్టలేషన్ ఉచితం, ఒక సంవత్సరం warranty. R O plus U V, nanofiltration plus U V, ultrafiltration plus U V శుద్ధీకరణ ప్రక్రియలలో మీరు వాటర్ ప్యూరిఫైయర్ను ఎంచుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న సోర్స్ వాటర్కి అనుగుణంగా మీరు వాటర్ ప్యూరిఫైయర్ను ఎంచుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న అన్ని వాటర్ ప్యూరిఫైయర్లలో మీకు ప్రయోజనకరమైన లక్షణాలను తనిఖీ చేయండి, నాణ్యతను అంచనా వేయండి, బ్లూలైఫ్తో సరిపోల్చండి మరియు మీ కుటుంబానికి బాగా సరిపోయేదాన్ని ఎంచుకోండి. అందుబాటులో ఉన్న ఇతర నీటి ప్యూరిఫైయర్లతో పోలిస్తే బ్లూలైఫ్ అత్యుత్తమంగా నిలుస్తుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. ధన్యవాదాలు.